బైబిల్లోని ఆహాబు యొక్క జీవితము. కాలం క్రీస్తు పూర్వం ఎనిమిది వందల డెబ్బై నాలుగు ఎనిమిది వందల యాభై రెండు వరకు ఇరవై రెండు సంవత్సరములు. లేఖన భాగము మొదటి రాజులు. ఇతడు యెజబెలును వివాహమాడాడు. రెండు పర్యాయాలు సిరియాను ఓడించాడు. తరచూ ఏలియా ప్రవక్త ఇతడిని మందలించేవాడు. మొదటిగా ఇతడు బయలు ఆరాధనను ప్రోత్సహించినందుకు, రెండోదిగా నాబాతు మరణములో అతడి పాత్రను బట్టి, మూడోది నిర్దేవుడైన సిరియా రాజును చంపక విడిచిపెట్టినందుకు. భక్తిపరుడైన యెహోషాపాతు రాజుతో కుటిలంగా రెండు రకాల ఒప్పందాలు చేసుకున్నాడు. మొదటిది వియ్యం అందుకోవడం. దుర్మార్గురాలైన తన కుమార్తె అతల్యను యెహోషాపాతు కుమారుడు యెహోరాముకిచ్చి వియ్యం అందుకున్నాడు. రెండోదిగా సైనిక సహకారం, సిరియాపై ఉమ్మడి యుద్ధం చేయడం. ఇతడి భార్య మరణాన్ని ఏలియా ప్రవచించాడు. ఇతడి మరణాన్ని కూడా ఏలియా, మికాయా ప్రవక్తలిద్దరూ ప్రవచించారు. సిరియానులతో యుద్ధం చేస్తుండగా ఇతడు హతుడయ్యాడు. ఇతడు ఇరవై రెండు సంవత్సరాలు పరిపాలించాడు. ఇది ఆహాబు యొక్క జీవిత చరిత్ర.